ఇవాల్టి నుంచి ఏపీలో పెన్షన్ల పంపిణీ జరుగుతోంది. నాలుగు రోజుల పాటు కొనసాగుతోంది. ఈ నెల ఆరు వరకు పంపిణీని పూర్తి చేస్తారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కొరతతో రెండు కేటగిరీలుగా ఇస్తారు. దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇంటి దగ్గరికే వచ్చిస్తారు. మిగతా వారికి గ్రామ వార్డు సచివాలయాల్లో పంపిణీ చేస్తారు. ఉదయం తొమ్మిది నుంచి రాత్రి ఏడు గంటల వరకు సచివాలయాలు పనిచేస్తాయి. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల మంది మాత్రమే ఉన్నారు. దీంతో రెండు విడతలుగా పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలతో పాటు వివిధ రకాల పెన్షన్దారులు ఉన్నారు. వీరందరికీ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం దగ్గర పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఆధార్ కార్డు చూపించి లబ్ధిదారులు పెన్షన్లు తీసుకోవచ్చు. దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడేవారు, అస్వస్థకు గురైన వారు, వితంతులకు ఇంటి దగ్గరే పెన్షన్ ఇస్తారు. గ్రామ సచివాలయాలకు దూరంగా ఉన్న గిరిజన ప్రాంతాల వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవిచంద్ర వైజాగ్లో లైవ్లో అందుబాటులో ఉన్నారు. రవిచంద్ర, ఈ పెన్షన్ పంపిణీ ఎలా జరుగుతోంది? గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో ఈ రోజు నుంచి పెన్షన్ పంపిణీ మొదలైంది. సో ఎలా జరుగుతుంది రవిచంద్ర?
రఫీ, సామాజిక పెన్షన్ల పంపిణీ ప్రహసనంగా మారిందనే చెప్పుకోవాలి. ఇప్పటివరకు వాలంటీర్ల ద్వారా నేరుగా ఇళ్లకు వెళ్లి పంపిణీ చేసిన పెన్షన్ల విధానాన్ని ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గ్రామ వార్డు సచివాలయాల దగ్గర తీసుకొచ్చి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. దీంతో ఏదైతే ముందస్తు సమాచారం మేరకు ప్రజలంతా కూడా ఇక్కడ లబ్ధిదారులంతా వచ్చి పెన్షన్లను కలెక్ట్ చేసుకుంటున్నారు. ఒక విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది లబ్ధిదారులు ఉంటే వీరందరికీ యాభై కోట్ల రూపాయలు సుమారుగా పంపిణీ చేయాల్సిన అవసరం ఉంటుంది. నిన్నటి వరకు కూడా వీరంతా నేరుగా ఇళ్ల దగ్గరే పెన్షన్లు తీసుకున్నారు. కానీ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల కోసం వచ్చి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఇప్పటికి బ్యాంకుల్లో అయితే డిపాజిట్ అయినాయి, డబ్బులు డిపాజిట్ అయినాయి. కానీ వాటిని తీసుకుని వచ్చి పంపిణీ చేయడం అనే విధానం కొంత సంక్లిష్టంగా ఉంది. సాయంత్రం వరకు ఈ వ్యవస్థ అంతా గాడిలో పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. మన దగ్గర కొంతమంది పెన్షన్దారులు ఉన్నారు. అమ్మ, ఏం చెప్తున్నారు? నిన్నటి వరకు మీరు ఇంటి దగ్గర పెన్షన్ తీసుకున్నారు, ఇప్పుడు ఇక్కడికి సచివాలయానికి వచ్చారు కదా, ఏం చెప్తున్నారు? ఇక్కడ ఎందుకు ఆలస్యం అయిందంటున్నారు?
డబ్బులు రావడం ఆలస్యమైందని రేపు ఎల్లుండి ఊళ్ళో ఉండం మేము అని చెప్పేసి.
ఎప్పుడు రమ్మంటున్నారు?
సాయంత్రంలోగా వస్తాను, ఫోన్ చేస్తామని చెప్పారు.
మీకేం చెప్పారు?
మాకు మటుకు ఒకటో తారీఖు కల్లా మీకు మాకు ఇచ్చేసారు ఇచ్చేసారు తీసుకున్నారు. ఈ నెల నుంచి మరి అడిగితే మీరు సచివాలయానికి వెళ్ళిపోయి మీరు తీసుకోండి, మూడో తారీఖుకి వెళ్ళి మాకు డబ్బులు మాకు ఇవ్వలేదు మాకు అని అన్నది. అంతే అంతే ఇక్కడికి వచ్చాను నేను.
ఇక్కడ ఏం చెప్తున్నారు?
ఎక్కడ
ఇక్కడ సచివాలయం దగ్గరికి వస్తే ఏం చెప్తున్నారు? ఎంత టైం పడుతుంది అంటున్నారు?
మూడు పడుతుందమ్మా, ఇంకా క్యాష్ రాలేదు అని అంటున్నారు. మూడు పడుతుంది, క్యాష్ రాలేదు ఇంకానా అని వెళ్ళిపోండి నన్ను అన్నారు. లేదు కానీ మనం మూడు గంటల దూరం నుంచి వచ్చాం కదా, మరి ఇక్కడ ఇంకెందుకు అని ఇక్కడ కూర్చొని ఉంటున్నాం. అది.
రఫీ, అర్బన్ ప్రాంతంలో ఏదైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉందో ఇది కొంతవరకు ఈజీగా కనిపిస్తున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాలకు మాత్రం ఇది పెద్ద ఛాలెంజ్. అక్కడ ఉన్న స్థానిక యంత్రాంగం పెన్షన్లను పంపిణీ చేయడం, ప్రధానంగా రూరల్తో పాటు ఏజెన్సీ ప్రాంతం, విశా ఉమ్మడి విశాఖ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతం ఎక్కువ, పదకొండు మండలాల్లో పెన్షనర్లు ఎక్కువగా ఉన్నారు. వారందరికీ ఇంటింటికి పెన్షన్లు చేరే విధానం నుంచి ఇప్పుడు గ్రామ సచివాలయాల దగ్గరికి కానీ లేకపోతే సచివాలయ సెక్రటరియట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి రావాల్సిన అవసరం ఉంటుంది. చాలా దూరాభారాలకు వెళ్ళి పెన్షన్లు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఎదురవుతుందని చెప్తున్నారు. వీరందరూ కూడా ఎవరైతే పెన్షనర్లు ఉన్నారో వారందరి కోసం కొంత సిట్టింగ్ ఫెసిలిటీతో పాటు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ని కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసినప్పటికీ ఇబ్బందులు అయితే ఉన్నాయి. తొలి రోజు అంటే మూడో తారీఖున పెన్షన్లు తీసుకోమని చెప్పిన నేపథ్యంలో చాలామంది ఆశగా ఇక్కడికి వచ్చారు. మొదటి రెండు మూడు గంటల్లోనే పెన్షన్ వస్తుంది అనుకున్నప్పటికీ టెక్నికల్గా కొంత సమస్య వస్తుంది. ఇప్పటివరకు వాలంటీర్ సిస్టమ్ ద్వారా ఏదైతే పంపిణీ జరిగిందో దీన్ని మరికొంత సంక్లిష్టంగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. వచ్చిన అమౌంట్ అంతటిని కూడా ప్రస్తుతం ఇక్కడున్న మూడు సచివాలయాల దగ్గర పెన్షనర్లు వీళ్ళంతా ఉన్నారు. వీరంతా కూడా తమకు వచ్చిన పెన్షన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్న పరిస్థితి ఉందా? వీరందరికీ సంబంధించిన డబ్బులు డ్రా చేయటం, వాటిని మళ్ళీ సాగ్రిగేట్ చేసి ఎవరికి ఎంత చెల్లించాలని దాని మీద చూసుకొని ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో లబ్ధిదారులు అందరూ కూడా వచ్చి సెక్రటరియట్ సిబ్బందిని అడుగుతున్నారు, ఎన్ని గంటలకు రావాలి, ఎప్పటి వరకు వేచి ఉండాలని అడుగుతున్న పరిస్థితి మనకు విశాఖపట్నంలో కనిపిస్తుంది. అర్బన్ ప్రాంతంలో ముందుగా చెప్పినట్టు లక్ష అరవై వేల చిల్లర పెన్షనర్లు ఉంటే వీళ్ళందరికీ కూడా యాభై కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మొదటి విడతలో ఎవరైతే ఆరోగ్యంగా ఉండి పెన్షనర్లుగా అర్హత ఉన్నారో వారంతా వచ్చి ఇక్కడ నేరుగా సచివాలయాల దగ్గర తీసుకుంటారు. ఇక అనారోగ్యంతో పాటు ఇతర సమస్యల కారణంగా ఇళ్లకే పరిమితమైన వారికి ఆఖరి దశలో ఇంటికి వెళ్ళి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఓవరాల్గా ఇదంతా కూడా మూడు నాలుగు రోజులు పట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Rafi.
Thanks for updates Ravichandra. Right, అది ఈ నెల ఆరు వరకు పంపిణీని పూర్తి చేస్తారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కొరతతో రెండు కేటగిరీలుగా కేటగిరీలుగా ఇస్తున్నారు. దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇంటి దగ్గరికి వచ్చిస్తారు. మిగతా వారికి గ్రామ వార్డు సచివాలయాల్లో పంపిణీ చేస్తారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సచివాలయాలు పనిచేస్తాయి. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో మొత్తం ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల మంది మాత్రమే ఉన్నారు. దీంతో రెండు విడతలుగా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు.
ఇదిలా ఉంటే ఏపీ హైకోర్టుకు పెన్షన్ల పంపిణీ వ్యవహారం చేరింది. వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ చేయవద్దన్న ఈసీ ఆదేశాలపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈసీ ఆదేశాలను కొట్టివేయాలంటూ గుంటూరుకు చెందిన ఓ మహిళ పిటిషన్ వేసింది. దీనిపై ఏపీ హైకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. ఇవాళ నుంచి ఏపీలో పెన్షన్ల పంపిణీ జరుగుతోంది. నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ నెల ఆరు వరకు పంపిణీని పూర్తి చేస్తారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కొరతతో రెండు కేటగిరీలుగా ఇస్తారు. దివ్యాంగులు అలాగే తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇంటి దగ్గరికే వచ్చిస్తారు. మిగతా వారికి గ్రామ వార్డు సచివాలయాల్లో పంపిణీ చేస్తారు. ఉదయం తొమ్మిది నుంచి రాత్రి ఏడు గంటల వరకు సచివాలయాలు పనిచేస్తాయి. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల మంది మాత్రమే ఉన్నారు. దీంతో రెండు విడతలుగా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. దివ్యాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలతో పాటు వివిధ రకాల పెన్షన్దారులు ఉన్నారు. వీరందరికీ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం దగ్గర పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఆధార్ కార్డు చూపించి లబ్ధిదారులు పెన్షన్లు తీసుకోవచ్చు. దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యంతో బాధపడేవారు, అస్వస్థ గురైన వారు, వితంతువులకు ఇంటి దగ్గరే పెన్షన్ ఇస్తారు. గ్రామ సచివాలయాలకు దూరంగా ఉన్న గిరిజన ప్రాంతాల వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. మనం NTV స్క్రీన్పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. కడపలో పెన్షన్ కార్యక్రమం మొదలైంది. దానికోసం వృద్ధులు వెయిట్ చేస్తూ ఉన్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము సచివాలయం దగ్గర. అలాగే విశాఖకి సంబంధించిన దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. వార్డు సచివాలయంలో పెన్షన్ పంపిణీ కోసం వృద్ధులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఏలూరుకి సంబంధించిన దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. ఏలూరు దగ్గర సచివాలయం దగ్గర వృద్ధులు పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి పెన్షన్ పంపిణీ ప్రారంభమైంది. గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. ఇక ఏపీలో పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. మనం చూస్తున్నాము NTV స్క్రీన్పై దృశ్యాలు. వివిధ జిల్లాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం మొదలైంది. అయితే ఏపీలో పెన్షన్ల పంపిణీలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గ్రామ సచివాలయాల వద్ద మహిళలు, వృద్ధులు పడిగాపులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ ఇంకా ప్రారంభం కాలేదు. అలాగే పంచాయతీ ఖాతాల్లో నగదు జమ కాకపోవడంతో పెన్షన్ పంపిణీ ఆలస్యం అవుతోంది. సచివాలయ సిబ్బంది లబ్ధిదారులను రేపు రావాలని చెప్పడంతో నిరాశతో వెనుగు వెనుదిరుగుతున్నారు పెన్షన్దారులు. మరోవైపు ఏలూరు జిల్లాలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. పెన్షన్ కోసం సచివాలయాలకు వెళ్లాలని లబ్ధిదారులకు చెబుతున్నారు వాలంటీర్లు. దీంతో సచివాలయాల వద్ద పడిగాపులు పడుతున్నారు వృద్ధులు. ఏ సమయంలో పెన్షన్ ఇస్తారో తెలియక అక్కడే ఉండి ఎదురు చూపులు చూస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితే కనిపిస్తూ ఉంది. ఉదయం నుంచే సచివాలయాలకు చేరుకున్నారు వృద్ధులు. బ్యాంకుల నుంచి నగదు తెచ్చేందుకు సమయం పడుతుందని చెబుతున్నారు సచివాలయ సిబ్బంది. మధ్యాహ్నం తర్వాత రావాలని పెన్షన్దారులకు సూచిస్తున్నారు. దీంతో వృద్ధులు అవస్థలు పడుతున్నారు. పెరుగుతున్న ఎండలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం చూస్తూ ఉన్నాము సచివాలయాల దగ్గర వివిధ జిల్లాల్లో వృద్ధులు పడిగాపులు కాస్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఏపీలో పెన్షన్ల పంపిణీలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గ్రామ సచివాలయాల వద్ద మహిళలు, వృద్ధులు పడిగాపులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది.